Praise lord. ఈరోజు బైబిల్లో నుండి లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం ధ్యానించుకుందాం. ఇదిగో లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం చూసినప్పుడు, ఆరు దినములు పని చేయవలెను, వారం వారము ఏడో దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము, అందులో మీరు ఏ పని ఎన్నో చేయకూడదు, మీ సమస్త నివాసముల యందు అది యెహోవా నియమించిన విశ్రాంతి. ఇదిగో ఇశ్రాయేలుకు దేవుడు ఒక కట్టడి నియమించాడు, మీరు తప్పక ఏడో దినాన్ని విశ్రాంతి తీసుకోవాలి. దాన్ని వారు సబ్బాతు అంటారు. ఇదిగో క్రైస్తవులమైన మనం సబ్బాతును ఆచరించాల్సిన పని లేదు. మనం ఇస్రాయేల్ వల్లనే శనివారం దినాన్ని విశ్రాంతి దినంగా పాటించి, ఇదిగో మీరు కానీ ఇస్రాయేల్ దేశంలో వెళ్ళి చూస్తే వాళ్ళు కనీసం ఆ రోజు మంట కూడా పుట్టించరు. ఇదిగో లిఫ్ట్ బటన్ ప్రెస్ చేస్తే దాంట్లో స్పార్క్ వస్తుంది, ఆ విధంగా కూడా మనం పనిచేసిన వారం అవుతామని చెప్పి ఆ రోజు లిఫ్ట్లు కూడా వాడరు. ఆ రోజు బరువులు మోయరు. ఆ రోజు కేవలం వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో గడుపుతారు, దేవుణ్ణి ఆరాధిస్తారు, ఆ దినమంతా విశ్రాంతి తీసుకుంటారు. అయితే దేవుడు మనతో చెప్తున్నాడు, మనం ధర్మశాస్త్రానికి లోనైన వారం కా కాబట్టి మనం సబ్బాత్ పాటించట్లేదు, కానీ విశ్రాంతి మాత్రం తీసుకోవాలి. మనం సంఘంగా కూడుకోవాలి. ఆ విధంగా సంఘంగా కూడుకోవడానికి ఇదిగో ప్రభు పునరుద్ధరణైన ఆదివారం దినాన్ని మనం తీసుకున్నాం. ఆదివారం దినాన ప్రభువులో మనం విశ్రాంతిలో ప్రవేశిస్తాం. ప్రభు చెప్పాడు, ప్రయాసపడి భారం మోచిన సమస్యలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. అవును, ఆదివారంగా సంఘంగా కూడుకున్నప్పుడు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటాను దేవుడు తెలియజేస్తాడు కాబట్టి ఆయన మన మధ్యకు వచ్చి మనకు విశ్రాంతి దయచేస్తాడు. అయితే చాలామంది దీన్ని అపోజ్ చేస్తారు, ఎందుకని పాటించాలి, ఇదిగో ధర్మశాస్త్రం పాటించలేదు కాబట్టి సబ్బాతు పాటించలేదు కాబట్టి ఆదివారం కూడా సంఘంగా కూడుకోకలేదు అని కొంతమంది అంటారు. ఇదిగో సబ్బాతు పాటించాలి, ఆ విధంగా చేయకపోతే మరలా మనకు కుదరదు అని చెప్పి కొంతమంది ధర్మశాస్త్రం తరపున మాట్లాడేవారు ఉంటారు. అయితే నేను మీతో చెప్పేది ఏంటంటే, దేవుడు మనల్ని విశ్రాంతి తీసుకోమని చెప్తున్నాడు. ఎందుకు విశ్రాంతి తీసుకోవాలి అంటే, దేవుడు మన బాడీని ఆ విధంగానే సృష్టించాడు. విశ్రాంతి తీసుకోకుండా మన బాడీని మనం ఎక్కువగా యూజ్ చేస్తే అది ఒకరోజు పనికి రాకుండా పోద్ది. అప్పుడు దేవుడు మరలా మన తీర్పులో తీసుకొస్తాడు. ఎందుకంటే ఈ దేహం దేవుని వల్ల మనకు అనుగ్రహించబడింది, అది దేవుని దేవాలయం. ఈయన మన శరీరాల్లో ఉండడానికి ఇష్టపడుతున్నాడు, మన హృదయాల్లో ఆయనకు స్థానం ఉండాలి. ఇదిగో మనకిచ్చిన ప్రతిదానికి మనం లెక్క అప్పచెప్పవలసిన వారు. కాబట్టి విశ్రాంతి తప్పక తీసుకోవాలి. ఇదిగో ఒక వ్యక్తి రోజులో ఆరు గంటలు పడుకోవడం ఎందుకు, నేను మూడు గంటలే పడుకుంటాను, మూడు గంటలే పడుకుని పనిచేయడం మొదలుపెట్టి చాలా కోట్లు సంపాదించారు. అయితే ఒకరోజు ఈ మూడు గంటలు కూడా వేస్ట్ అయిపోతుంది, అసలు నిద్రపోకుండా ఉండాలా అని వెతుకుతూ వెతుకుతూ ఓ రోజు గుండెపోటు చనిపోయాడు. ఆయన సంపాదించిన కోట్లు ఏమైపోయినా తెలియదు, ఆ వ్యక్తి ఏమైపోయాడో తెలియదు. ఎందుకు ఇలా జరిగింది అంటే, ఇదిగో అతడు దేవుడిచ్చిన దేహాన్ని పాడు చేశాడు. కొంతమంది విశ్రాంతి లేకుండా పనిచేయడానికి ఇష్టపడతారు, ఇంకొంతమంది దేవుడిచ్చిన దేహాన్ని లోక కార్యాల కోసం లోకంలో గడపడానికి మాత్రం ఇష్టపడతారు. అయితే దేవుడు చెప్తున్నాడు, మీరు నాలో విశ్రాంతి తీసుకోవాలి. అవును, ఆయన దగ్గర మనకు విశ్రాంతి దొరుకుతుంది. అందుకనే వారంలో ఒకరోజు దేవునికి మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఇదిగో ఆదివారం అందరూ కూడుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఆదివారం దేవుని కొరకు ప్రతిష్ఠించాలి.
ఆ రోజు దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని ప్రజలతో గడపాలి. ఇదిగో మన కుటుంబంతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలి. ఆ విధంగా దేవుడు కోరుకుంటున్నాడు. ఎరిక్ లిడెల్ అనే వ్యక్తి ఒకసారి ఈ విధంగానే జరిగితే ఆదివారం నాడు ఒలింపిక్ రేస్ వచ్చిందని చెప్పి దాన్ని కూడా వెళ్ళకుండా అయిపోయాడు. ఆ తర్వాత దేవుడు అతన్ని ఎంతో కనపరిచాడు. అవును, ఆయన కనపరిచేవారిని ఆయన ఎప్పుడూ కనపరుస్తాడు. మనం చేయవలసింది ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకుని. ఒక్కోసారి కష్టం అనిపించవచ్చు, ఒక్కోసారి ప్రతికూలంగా మనకి సమస్యలు రావచ్చు. అయినా సరే ఆయన మాటకు లోబడితే ఆయన మన తల హెచ్చింపజేసేవాడు. అదేవిధంగా మనల్ని అందరి మధ్య ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు. మరి ఆ విధంగా చేద్దాం. చిన్న ప్రార్థన. పరలోకం తండ్రి, దినాన్ని తండ్రి విశ్రాంతి దినాన్ని పాటించాలని మాకు తెలియజేస్తున్నావు తండ్రి. ఇశ్రాయేల్కి ఆ విధంగా తెలియజేస్తాం, మీరు తప్పకుండా ఏడో దినం విశ్రాంతి తెలుసుకోవాలని చేస్తున్నాం. అదేవిధంగా తండ్రి మాతో నువ్వు తెలియజేస్తున్నావు, నీ యొద్ద మేము విశ్రాంతి తీసుకోవాలని తండ్రి, సంఘంగా కూడాలని తండ్రి, నీ సన్నిధిలో గడపాలని, నీ మాటలను వినాలని తెలియజేస్తుంది తండ్రి. ఆ విధంగా చేయడానికి మాకు సహాయం చేయండి. మా జీవితాల్లో తండ్రి నీవిచ్చే విశ్రాంతిని ముందు కూడా మాకు ఒక్కరికి సహాయం చేయడం వేడుకొంచు. నా ప్రభువును ప్రియరక్షకును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుని పొందుకుని నిన్ను స్తుతిస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. Have a blessed day.